నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
అమ్మ ఆయుష్మతి భవ.
సార్, ఎన్నో రోజుల నుంచి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నటువంటి అంశం <laughs> ఎట్టకేలకు మీరు ఒప్పుకున్నారు. దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఆస్ట్రాలజీ డెఫినెట్ గా ఎంత న్యూమరాలజీ మీరు డెఫినెట్ గా త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నారు, అలాగే ఆస్ట్రాలజీని కూడా నమ్ముతారు. బట్ చాలా సందర్భాల్లో ఆస్ట్రాలజీ గురించి పెద్దగా మీరు <laughs>
ఆస్ట్రాలజీని నమ్మకపోవడం ఏం లేదమ్మా, మన జీవితం నడిచేదే ఆస్ట్రాలజీ మీద, నవగ్రహ సంచారం మీద మన జీవితం నడుస్తుంది.
నమ్మకపోవడం ఏం లేదు, డెఫినెట్లీ
బట్ ఏంటంటే మన కష్టం నుంచి బయటపడడానికి న్యూమరాలజీ నేమ్ ద్వారా మంచి పరిష్కారం దొరుకుతుంది.
అనేది
అందువల్ల నేను దానికి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తాను.
కానీ మీరు చెప్పే విధానం కావాలి, మీరు ఆచరించేవి చాలా, మీ మీరు మీ ఉపాసన కానీ ఇవన్నీ దీని దృష్ట్యా మీకు బోల్డంత ఆస్ట్రాలజీ మీద కూడా నాలెడ్జ్ ఉంది కాబట్టి డెఫినెట్ గా ప్రేక్షకులకి అందాలన్న ఉద్దేశంతో ఇంచుమించు ఆరే ఆరేడు నెలల నుంచి అడుగుతున్నాను మిమ్మల్ని, <laughs> సార్ ఈ సబ్జెక్ట్ చెప్దాం ఈ సబ్జెక్ట్ చెప్దాం అని ఎటకేలకు ఒప్పుకున్నారు. Thank you so very much. <laughs>
ఈశ్వర ఇచ్ఛ, భగవదార్పణం.
Thank you. నక్షత్రాలు డెఫినెట్ గా ఎవరి జన్మ జాతకంలోనైనా అసలు పుట్టుక ఒక నక్షత్రంలో ఏ జీవరాశి అయినా ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుట్టాలి <laughs> అయితే పుట్టినప్పుడు వాటి ఇంపాక్ట్ డెఫినెట్ గా ఉంటుంది.
పుట్టాలి ఎవరైనా సరే.
క్రమేపీ ఫస్ట్ రవి ఉండి తర్వాత చంద్రుడు, తర్వాత ఏ ఏ గ్రహాలు ఉంటాయో వాటి ఇంపాక్ట్స్ అనేవి ఉంటూ ఉంటాయి. మరి అసలు ఈ నక్షత్రాలు ఎవరి జన్మ జాతకంలో అయినా ఎట్లాంటి రిజల్ట్ ని చూపిస్తాయి అనేది ఒక్కసారి వివరంగా తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను. మరి ముందుగా అశ్విని నక్షత్రం నుంచి మొదలు పెడదామండి.
తప్పకుండా. అశ్విని నక్షత్రం, మనం నక్షత్రాలు ఎవరెవరికి ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తాయి అనేది ఒకటి, వాళ్ళ లక్షణాలు వాళ్ళకి తెలుస్తాయి. అండ్ కొంతమందికి టైము డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళు కూడా ఈ లక్షణాలను చూసి మా లక్షణం ఇది, మా నక్షత్రం ఇది అని అనుకోవచ్చు. సో ముందుగా అశ్విని నక్షత్రాన్ని తీసుకుంటే వీళ్ళు ఈ నక్ష అశ్విని నక్షత్ర జాతకులు ప్రాజ్ఞులు, ధృతిమంతులు. అంటే ఇది శాస్త్రవచనం అనమాట, నేను చెప్పేది పక్కా శాస్త్రంగా చెప్తున్నాను.
డెఫినెట్
ప్రాజ్ఞులు, ధృతిమంతులు, దక్షులు, స్వధర్మ నిరతులు, ఇవన్నీ ప్లస్ పాయింట్స్ అన్నమాట.
బా
స్వధర్మ నిరతులు, కులాధికులు అంటే వాళ్ళు ఉన్న చోట వాళ్ళ వాళ్ళ దీంట్లో వాళ్ళు లీడర్గా ఉంటారు.
ఓ లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి.
ప్రాజ్ఞులు, టాలెంటెడ్, ఏంటి ధృతిమంతులు. ధృతిమంతులు అంటే చాలా పట్టుదల గల వ్యక్తులు, మతి ధృతి అంటే స్ట్రాంగ్ యాటిట్యూడ్ ఉన్నవాళ్ళు, దక్షులు
ఎట్లాంటి కార్యక్రమాన్నైనా చేయగలరు, దక్షత.
కార్యదక్షత ఉన్న వాళ్ళు ఏ కార్యాన్నైనా సాధించగలరు. వాళ్ళ ధర్మం ఏంటో వాళ్ళు తెలుసుకుని వెళ్ళగలరు. కులాధికులు, ఆ కులంలో వాళ్ళు అంటే ఆ కులం అంటే వాళ్ళ సమూహంలో వాళ్ళ బంధువర్గంలో వాళ్ళు లీడర్స్గా ఉంటారు.
లీడర్స్. <laughs>
కులాద కులం అంటే ఈ పలానా కులంలో అధికులని కాదు అర్థం.
Right right right.
వాళ్ళ బంధువర్గంలో వాళ్ళ మిత్రవర్గంలో వాళ్ళ సమూహంలో వాళ్ళు అధికులుగా ఉంటారు.
వాళ్ళ సమూహంలో.
మాన్యులు అంటే గౌరవింపబడతారు. లఘు భోజన ప్రియులు అంటే భోజనానికి పెద్దగా ప్రయారిటీ ఇవ్వరు, అట్లా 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 టచ్ చేసి లఘు భోజన ప్రియులు ఏంటి గౌరవింపబడతారు. సామాన్య స్థితి గలవారు ఏంటి ఆరాటం ఎక్కువ. చంద్రుడు బలంగా ఉంటే వీళ్ళ జాతకం బాగా బలంగా ఉంటుంది. చంద్రుడు కనుక ఒకవేళ బలహీన పడితే వీళ్ళ జాతకంలో ఇబ్బందులు పడతారు.
సో చంద్రుని బేస్ చేసుకుని ఉంటుంది జీవితం.
బేస్ చేసుకొని వాళ్ళ జీవితం ఉంటుంది. ఎందుకంటే ఆర్భాటాలకు ఇష్టపడతారు, చేసే పనిలో గుర్తింపుని కోల్పోతారు ఒకవేళ చంద్రుడు బలహీనంగా ఉంటే. ప్రతిదాన్ని లో లోతుగా పరిశీలించుట అంటే ఈ లక్షణం ఎలా ఉంటుందంటే అనవసర విషయాల్ని లోతుగా పరిశీలిస్తారు, ముఖ్యమైన విషయాల్ని పై పైన టచ్ చేసి వదిలేస్తారు.
అరే అరే అది Minus point definitely.
ఇది ఒక minus point వీళ్ళకి. అనవసరమైన విషయాలకి లోతుగా వెళ్తారు. అంటే సపోజ్ ఒక సినిమా టాపిక్ వచ్చిందనుకోండి, ఈ సినిమా కేజీఎఫ్ ఎలా చేశారు, కేజీఎఫ్ ఎంత కలెక్ట్ చేసింది, దానికి ఎక్కడ సెట్ చేశారు, ఇలాంటి విషయాలకి లోతుగా వెళ్ళినా కూడా కావాల్సిన విషయాల్ని పై పైనగా టచ్ చేసి వదిలేస్తారు. దీంట్లో ఏ నక్షత్రానికైనా నాలుగు పాదాలు ఉంటాయి కదా, ఈ నాలుగు పాదాల్లో కూడా ఒకటో పాదం వారి లక్షణాలు, రెండవ పాదం వారి లక్షణాలు, మూడో పాదం వారి లక్షణాలు, నాలుగో పాదం, ఇవి డిఫరెంట్గా కొంచెం మైన్యూట్ డిఫరెన్స్ ఉంటాయి.
అవును.
ఆ లక్షణాన్ని బట్టి వీళ్ళది ఏ పాదం అని కూడా మనం అంచనా వేయచ్చు. ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా పితురీలను చెప్తారు, చాడీలు, వాళ్ళ మీద వీళ్ళ మీద, వాడిలా వీడలా, ఇలాంటివి ఎక్కువగా చిట్ చాట్ అంటే గాసిపింగ్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి.
ఓ వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు, గాసిపింగ్
ఏంటి అస్థిర చిత్తం,
స్థిరంగా ఉండదు.
స్థిరంగా ఉండదు. సర్దుబాటు ధోరణి, చలో అని సర్దుబాటు ధోరణి. జీవితానికి సం జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన విషయాలపై రాజీ పట్టడం జరుగుతుంది. అంటే వీళ్ళకి ఈ ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి సపోజ్ ఒక వ్యక్తికి జీవితంలో ముఖ్యమైనది ఏంటి, వివాహం అనుకోండి.
రాజీ ఉంటుందా?
భార్య తన జీవితంలోకి రావడం ఒక ప్రధాన ఘట్టం వాళ్ళ జీవితంలో. ఆ విషయంలో రాజీ పడక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది.
ఓ ఇంట్లో వాళ్ళు చెప్పారనో
సంథింగ్ ఏదో ఒక కారణంతో అక్కడ లాక్ అయిపోయి అది చేసుకోవాల్సి వస్తుంది. ఇష్టమున్నా లేకపోయినా, నచ్చినా నచ్చకపోయినా
ఈ పరిస్థితి ఉంటుంది.
కొంతమందికి ఎడ్యుకేషన్లో రాజీ పడాల్సి వస్తుంది, కొంతమందికి బిజినెస్లో రాజీ పడాల్సి వస్తుంది, కొంతమంది ఆస్తుల పంపకాల్లో రాజీ పడాల్సి వస్తుంది.
ఏదో ఒక ఇంపార్టెంట్ విషయంలో రాజీ ఉంటుంది.
జీవితంలో ప్రధానమైన అంశాల్లో వీళ్ళు రాజీ పడాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇది ఒకటో పాదం వాళ్ళకి. ఇక రెండో పాదం వాళ్ళు చూసుకుంటే ఇతరుల భావనల్ని గ్రహించగలరు. ఈజీగా మీరు మనసులో ఏమనుకుంటున్నారో గ్రహిస్తారు. పురాణ చరిత్ర ప్రీతి గలవారు.
అద్భుతం.
పురాణాలు చరిత్రలు అంటే ఇష్టం. మిడిమిడి జ్ఞానంతో తెలివిగలవారిగా గుర్తింపు పొందడానికి పొందాలనే తాపత్రయం గలవారు.
అయ్యో,
అంటే వాళ్ళకున్న నాలెడ్జ్ కన్నా చూపించుకునే డాంబికం, చూపించుకునే నాలెడ్జ్ ఎక్కువగా చూపించుకోవాలి, ప్రదర్శించుకోవాలనే తాపత్రయం ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువ
తాము అనుకున్నది నెరవేర్చడంలో దేనిని లక్ష్య పెట్టరు. అంటే ఒకవేళ వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకుంటే ఇంక అదే టార్గెట్ కింద ఉంటారు, దాన్నే టార్గెట్ చేస్తారు, ఇంకా దేన్ని మిగతా విషయాల్ని లెక్క చేయరు. సాధారణంగా అదృష్టవంతులు పనిని సాధించుట తమకు అనుకూలమైన మార్గాన్నే ఎంచుకుంటారు. విమర్శలకు గురైనా లక్ష్య పెట్టరు. అంటే వాళ్ళు అనుకున్న దాన్ని సాధించడంలో ఇంక ఏ విమర్శలకి లెక్క చేయరు, ఎవరేం పన్నా పట్టించుకోరు, ఏమన్నా పర్వాలేదు, నువ్వేమన్నా అనుకో, నేను చేసేది ఇదే అనే ధోరణిలో వీళ్ళు ఉంటారు.
వచ్చినా పర్వాలేదు.
ఇది వీళ్ళు రెండో పాదం వారి లక్షణాలు.
రైట్.
ఇక మూడో పాదం వారి లక్షణాలు జ్యోతిష శాస్త్ర ప్రియులు. మూడో పాదం నాది అశ్విని కాదండి,
అయ్యయ్యో కాదు, ఖచ్చితంగా కాదు, నాకు తెలుసు ఆయన ఏ నక్షత్రం.
జ్యోతిష శాస్త్ర ప్రియులు, మంచి సలహాదారులు, లోభత్వం, పిరికితనం, తాత్సార ధోరణితో సంపూర్ణ ఫలితాన్ని పొందలేరు.
తాత్సార ధోరణి అంటే
డిలే అన్నిట్లో, లే అంటే పో ప్రొకాస్టినేషన్, పోస్ట్ పోన్మెంట్, రేపు చేద్దాంలే, ఎల్లుండి చూద్దాంలే, తర్వాత చేద్దాంలే, ఇప్పుడు కాదులే, ప్రొకాస్టినేషన్.
లేజీ, అదే
సో లోభత్వం ఉంటుంది. లోభత్వం అంటే పిసినార్తనం, పిరికితనం.
పిసినార్తనం,
ఆ పిరికితనాన్ని బయటకు కనపడినవారు. తాత్సార ధోరణి, పెద్దాన్ని చూద్దాం చేద్దాం. పిల్లలు ఫీజు అడిగారు అనుకోండి, లాస్ట్ డేట్ వచ్చే డెడ్ లైన్ వచ్చే వరకు కట్టకపోవడం, లేకపోతే ఇవ్వాల్సిన రెంట్ డెడ్ లైన్ మూడు సార్లు ఓనర్ అడిగితే కానీ ఇవ్వకపోవడం, ఈ ఇలాంటివి వీళ్ళు జరుగుతుంటుంది.
చికాకులు.
తాత్సార ధోరణి వలన వీళ్ళు సంపూర్ణ ఫలితాన్ని పొందలేకపోవడం, తమ స్థితిని తామే సంపూర్ణంగా విశ్వసించలేకపోవడం కానీ నమ్మకపోవటం కానీ ఉండును.
ఓ
తన్మూలకంగా నలుగురిలో కలహాలు. తమ యథార్థ స్థితిని నమ్మకపోవటం కానీ, లేదా తమ స్థితి తమకు తెలియకపోవటం కానీ, తన కెపాసిటీ తనకు తెలియకపోవటం కానీ, లేదా తన కెపాసిటీని తన పరిస్థితిని తను నమ్మకపోవటం కానీ, అది ఎక్కువైనా తక్కువైనా మంచైనా చెడైనా వాళ్ళు వాళ్ళకున్న పరిస్థితిని భిన్నంగా వాళ్ళు అనుకుంటారు. ఉన్న యథార్థ స్థితిని గ్రహించలేక కలహాల్ని కొని తెచ్చుకుంటారు. తన్మూలకంగా నలుగురితో కలవలేరు. ఇది మూడో నంబరు, మూడో పాదం వాళ్ళ లక్షణాలు.
నంబర్ <laughs> రైట్ రైట్ నాలుగు.
మూడు మూడో పాదం వారి లక్షణాలు. నాలుగో పాదం వారి లక్షణాలు ఏంటంటే జ్యోతిష పండితులు, మేధావులు, నీతి గలవారు, విషయ విషయాసక్తులు, తమ స్థితికి భిన్నంగా వ్యవహరిస్తారు. లేనివి ఆపాదించుకోవడం కానీ, ఉన్నవి లేనట్లుగా కానీ చెప్పుకోవడం కానీ డాంబికంగా ప్రదర్శనంగా ఉంటుంది. తన్మూలకంగా శ్రమ కలుగును. లక్ష్య సాధనలో వారి మార్గాన్ని బహిర్గతం కానివ్వరు. అంటే ఎట్లా ఉంటుందంటే జ్యోతిష పండితులు, మేధావులు, నీతి గలవారు, విషయాసక్తులు తమ స్థితికి భిన్నంగా వ్యవహరిస్తారు. అంటే లోపల బనీన్ చిరుగున పైన పట్టు చొక్కా ఉంటుంది. డాంబికం అంటే కనబడేటట్టుగా ఒక రెండు వేల రూపాయల నోటు
<laughs> ఉంటుందా?
డాంబికం. తమ స్థితిని లేనిది ఆపాదించుకోవటం కానీ, ఉన్నది లేనట్లుగా కానీ చెప్పుకోవటంగా ప్రదర్శనగా ఉంటుంది. తన్మూలకంగా దాన్ని మెయింటైన్ చేయడానికి, ఇప్పుడు అది బయటపడిపోతుందని మెయింటైన్ చేయడానికి శ్రమ పడాలి.
అనవసరం, వేస్ట్ కదా అవన్నీ. రైట్, అట్లానే ఉంటుంది పాపం.
అంటే ఇప్పుడు చెప్తారు కదా, ఒక అబద్ధం ఆడితే దాన్ని రక్షించుకోవడానికి వెయ్యి అబద్ధాలు ఆడాలి.
ఆడాలి.
సో దా ఆ లక్ష్య సాధనలో వీళ్ళ మైండ్లో ఒక టార్గెట్ ఉంటుంది, దాన్ని ఇతరులకి బహిర్గతం అవనివ్వరు. అసలు అంటే వీళ్ళు ఏం ఆలోచిస్తున్నాడు, తను ఏం చేయాలనుకుంటున్నాడు అనే దాన్ని ఇతరులకు తెలియకుండా మేనేజ్ చేయగలుగుతారు.
రైట్,
ఇవి అశ్విని నక్షత్రం వారి లక్షణం.
ఈ నాలుగు పాదాల వాళ్ళు ఇలా ఉంటారు.
ఇలా ఉంటారు.
మైన్యూట్ చేంజెస్ అయితే ఉన్నాయి <laughs>
మైన్యూట్ అంటే కామన్ పాయింట్స్ మనం ముందు చెప్పుకున్నాం, మైన్యూట్ చేంజెస్ పాదాల వారీగా ఇలా ఉంది.
చెప్పుకున్నారు. రైట్, వీళ్ళు జీవితాంతం ఎవరి ఆరాధన ప్రత్యేకించి చేసుకుంటే పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది అనుకోవచ్చు.
సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం ద్వారా ప్రశాంతంగా ఉంటారు.
అద్భుతం. <laughs> ఆ, అటు ఎవరికైనా పాజిటివ్స్ ఉంటాయి, నెగటివ్స్ ఉంటాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. హీలర్స్ గా కూడా చెప్తూ ఉంటారు కాబట్టి వీళ్ళని అశ్విని నక్షత్ర జాతకుల గురించి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఎందుకంటే అశ్విని నక్షత్రం వీళ్ళ ఎట్లా ఉంటుందంటే అశ్విని దేవతల అధిపతి.
హీలర్స్ కదా వాళ్ళు.
మూడు నక్షత్రాలు గుర్రపు ఆకారంలో ఉంటే ఎలా ఉంటుందో సో అశ్విని నక్షత్రం రూపు అలా ఉంటుంది ఏంటి.
Right right
కాబట్టి వీళ్ళు హీలర్స్గా, మీరు అన్నట్టుగా హీలర్స్గా ఉంటారు.
<laughs> right డాక్టర్స్ గా ఉండొచ్చు.
డాక్టర్స్గా ఉండొచ్చు. ఎనీవే ఈ లక్షణాలు కామన్గా ఉంటాయి వాళ్ళలో, వాళ్ళు ఏ ప్రొఫెషన్లో ఉన్నా ఇవి కామన్.
రైట్. అద్భుతంగా వివరించారు సార్, చాలా చాలా కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో భరణి నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
ధన్యవాదాలు.